హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్దాం. పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉంటే ఎలాంటి అదృష్టం ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పుట్టుమచ్చలకు కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది. పుట్టుమచ్చల ప్రకారం అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు అంటూ ఉంటారు. పుట్టుమచ్చ ఉన్న ప్రదేశానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పుట్టుమచ్చలు మనిషి వ్యక్తిత్వం, భవిష్యత్తు గురించిన సమాచారాన్ని చెప్తాయని అంటుంటారు. మరి పుట్టుమచ్చలు ఎక్కడ ఉంటే అదృష్టమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామందికి పెదవులపై పుట్టుమచ్చలు ఉంటాయి. పై పెదవి బయట అంచుపై పుట్టుమచ్చ ఉంటే శుభప్రదంగా చెబుతూ ఉంటారు. కానీ క్రింద పెదవుపై పుట్టుమచ్చ ఉండటం అంత మంచిది కాదని అంటూ ఉంటారు. ఇది చెడు అలవాట్లను సూచిస్తుందట. అదేవిధంగా కుడి అరచేతిలో పుట్టుమచ్చ ఉండటం చాలా శుభదాయకంగా ఉంటుంది అని భావిస్తారు, శుభప్రదంగా భావిస్తారు. కుడి చేతిలో పుట్టుమచ్చ ఉంటే సంపన్నమైన విజయవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఇలా చాలా వరకు డబ్బును ఎక్కువగా సంపాదిస్తారు, విజయం వైపు దూసుకెళ్తారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం చెవి లోపల వెలుపల భాగంలో పుట్టుమచ్చ ఉంటే ఇది విలాసాల కోరికను సూచిస్తుంది. అదేవిధంగా డబ్బును కూడా ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఈ భాగంలో పుట్టుమచ్చ ఉండటం అదృష్టంగా భావించిన వీరు డబ్బును మాత్రం ఎక్కువగా ఖర్చు చేస్తారు. మగవారు తమ కుడివైపు శరీర భాగాలపై పుట్టుమచ్చలు కలిగి ఉంటే అదృష్టమని పండితులు చెబుతున్నారు. అదే మహిళలైతే ఎడమవైపు శరీరంపై పుట్టుమచ్చలు కలిగి ఉంటే మేలు జరుగుతుందని అంటారు. ఓ వ్యక్తి శరీరంపై 12 కంటే ఎక్కువ పుట్టుమచ్చలు ఉంటే అది చెడు సంకేతాలకు గుర్తని చెబుతున్నారు. వారి జీవితంలో ఆనందం, మనశ్శాంతి ఉండవని అంటున్నారు. కుడి కన్నుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుందట. అదే ఎడమ కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే వైవాహిక జీవితంలో మనస్పర్ధలు, గొడవలు పెరిగి విడిపోతారని అంటున్నారు. అయితే ఇలా కనుబొమ్మలపై పుట్టుమచ్చలు ఉన్నవారు ప్రయాణాలు బాగా చేస్తారట. ముఖం మధ్యలో మోళ్ళు అంటే పుట్టుమచ్చ ఉంటే అది ప్రేమకు గుర్తు. అదే పుట్టుమచ్చ ముఖంపై కుడివైపు ఉంటే ఆ వ్యక్తి ఏదైనా ఒక సబ్జెక్టుపై విపరీతమైన నాలెడ్జిని పొందుతారు. అదే కనుబొమ్మ పైన ఆడవాళ్ళకు ఉంటే వాళ్ళకి తొందరగా వివాహం జరుగుతుందని అర్థం. అదే పుట్టుమచ్చ ముఖంపై ఎడమవైపు ఉంటే వారు డబ్బును వృధా చేస్తారు. ముఖంపై కుడివైపు ఉంటే పుట్టుమచ్చ సంపద, తెలివితేటలకు గుర్తు. అదే ముఖంపై ఎడమవైపు ఉంటే పుట్టుమచ్చ నిరాశకు గుర్తు. జీవితం ఆనందంగా ఉండదు. కళ్ళల్లో పుట్టుమచ్చ ఉన్నవారు బాగా ఆలోచించగలరు. కుడివైపు కంటిలో ఉంటే వాళ్ళు క్రియేటివ్గా ఆలోచిస్తారు. ఇతరులని అంచనా వేయడంలో వారికి తిరుగుండదు. కళ్ళ లోపల పుట్టుమచ్చ ఉండేవారు సెన్సిటివ్గా ఉంటారు. చిన్న చిన్న విషయాలపైన లోతుగా స్పందిస్తారు. చెవిలో పుట్టుమచ్చ ఉంటే ఎక్కువ కాలం జీవిస్తారు. ముఖం చుట్టుప్రక్కల పుట్టుమచ్చ ఉంటే వారు ఆనందంగా ఉంటారు, మర్యాదస్తులుగా ఉంటారు. నోట్లో పుట్టుమచ్చ ఉంటే సంపన్నులవుతారు. అదృష్టం మామూలుగా ఉండదు. ఆ వ్యక్తిని చేసుకునే మహిళ అత్యంత ఆనందదాయకంగా జీవిస్తారు. ముక్కు పైన ఉంటే ఆ వ్యక్తి చాలా టాలెంటెడ్ కలిగి ఉంటారు, ఆనందంగా కూడా ఉంటారు. పై పెదవిపై పుట్టుమచ్చ ఉన్నవారికి హృదయమంతా ప్రేమతో నిండి ఉంటుంది. వారిలో లైంగిక కోరికలు చాలా బలంగా ఉంటాయి. అదే పుట్టుమచ్చ క్రింది పెదవిపై ఉంటే వారి జీవితంలో పేదరికం ఉంటుంది. ఎడమ బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే నిరాశతో ఉంటారు. కుడి బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే సంపన్నులు అవుతారు. కుడి భుజంపై పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి నిబద్ధత కలిగి ఉంటారు. ఎడమ భుజంపై పుట్టుమచ్చ ఉంటే వారు కొద్దిగా కోపంగా ఉంటారు. చేతులపై పుట్టుమచ్చలు ఉండేవారు తెలివైన వారు. కుడి చేతిపై పుట్టుమచ్చ ఉంటే వారు చాలా బలవంతులు అవుతారు. కుడివైపు వెనకవైపు పుట్టుమచ్చ ఉంటే సంపన్నులు అవుతారు. ఎడమ చేతికి పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి చాలా డబ్బు ఖర్చు పెడతారు. అదే పుట్టుమచ్చ ఎడమ చేతి వెనక వైపు ఉంటే ఆ వ్యక్తికి జాలి, దయ అంతగా ఉండవు. తలపై కుడి భాగంలోనూ, నుదురు మధ్య భాగంలోనూ, కుడి కణతపై, ఎడమ కణతపై, కుడి కన్ను రెప్పపై, కుడి కన్ను లోపలి భాగంలో పుట్టుమచ్చలు ఉంటే ధనయోగం కలుగుతుంది. ముక్కు కుడి భాగంలోనూ, కుడి చెంపపై, చెవులపై, నాలుక చివరి భాగంలోనూ ఉండే పుట్టుమచ్చలు ధనవంతులను చేస్తాయి. మెడ ముందు భాగంలో ఏ వైపున ఉన్నా కుడి భుజం పైన, పొట్టపైన, హృదయస్థానంలోనూ, మోచేతిపైన, కుడి అరచేతిపై, కుడి తొడపై, కుడి మోకాలుపై గల పుట్టుమచ్చలు శ్రీమంతులను చేసే విధంగా చెప్పబడుతున్నాయి. ఈ ప్రదేశంలో గల పుట్టుమచ్చల వలన కష్టపడటం వలన కానీ, కాలం కలిసి రావడం వలన కానీ ధనయోగం కలుగుతుందని జ్యోతిష పండితులు సూచిస్తున్నారు.
తలపై మాడు భాగానికి కుడివైపున పుట్టుమచ్చ ఉన్నట్లయితే రాజకీయాల్లో రాణిస్తూ ఏదో ఒక పదవిలో కొనసాగుతూ ఉండే అవకాశం ఉంటుంది. మంచి ఆలోచనా పరులైన వీరు తెలివిగా డబ్బు సంపాదించడమే కాకుండా ముందు చూపుతో ధైర్యంగా వ్యాపారాలు చేస్తుంటారు. అనుకువగల భార్య, వినయం కలిగిన సంతానముతో వీరి జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతూ ఉంటుంది. ఇక మాడుకు ఎడమవైపున పుట్టుమచ్చ ఉంటే గనక మంచి తెలివితేటలతో పాటు వాక్చాతుర్యం ఉంటుంది. సమాజ హితాన్ని గురించి ఆలోచించే వీరు సంపాదనకి పెద్దగా ప్రాధాన్యతను ఇవ్వరు. సంసారాన్ని, సంతానాన్ని ప్రతి బంధకాలుగా భావించే వీరు వేదాంతిలా కనిపిస్తూ దేశ సంచారం చేయడాన్నే ధ్యేయంగా పెట్టుకుంటారు. మాడు భాగానికి ముందు వైపున పుట్టుమచ్చ ఉన్నట్లయితే ప్రతి విషయంలోనూ కాస్త దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఎవరైనా సరే తన మాట వినవలసిందే అనే విధంగా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తారు. వీరికి సంపాదనే కాదు, సంతానము ఎక్కువే. ఇక మాడుకి వెనక వైపున పుట్టుమచ్చ ఉన్నట్లయితే పేరు ప్రతిష్టల కన్నా డబ్బు గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. భార్యపై ప్రేమానురాగాలే కాదు, ఇతర వ్యామోహాలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. సంపాదనకు కొదవ ఉండకపోవడం వలన వీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇక స్త్రీల విషయానికి వస్తే తలపై పుట్టుమచ్చ అంత అనుకూలమైన ఫలితాలను ఇవ్వదనే చెప్పాలి. దురుసుతనానికి నిదర్శనంగా వీరు కనిపిస్తారు. పురుషుల ముఖంపై పుట్టుమచ్చలు సహజంగా ఎవరి ముఖమైనా చూడగానే మొదట నొసలు కనబడతాయి. ఈ నొసలు సువిశాలంగా ఉన్న వ్యక్తిని మంచి ఆలోచనాపరుడుగా గుర్తించవచ్చు. అటువంటి నుదుటి భాగాన మచ్చ ఉన్న పురుషుడు 10 మందిలోనూ మంచివాడనిపించుకుంటాడు, పరోపకారి అవుతాడు. అయితే ఈ పుట్టుమచ్చ సరిగ్గా రెండు కనుబొమలకు మధ్య ఉన్నట్లయితే ఆ వ్యక్తి దీర్ఘాయుష్మంతో అవుతాడని శాస్త్రం చెబుతోంది. సువాసన ద్రవ్యముల పట్ల ఆసక్తిని కలిగి ఉండి స్త్రీలను విశేషంగా ఆకర్షించగలవాడై ఉంటాడు. ఇక కుడి కను బొమ్మ మీద మచ్చ ఉంటే వివాహం తొందరగానే అవుతుంది. సుగుణశీలి గల భార్య లభిస్తుంది. భార్య మూలంగా గొప్ప అదృష్టవంతుడు అవుతాడు. ఈ పురుషుడు శాంత స్వభావం కలిగి ఉంటాడు. కుడి కంటి లోపల మచ్చ ఉండినట్లయితే వ్యక్తి సంపదలను కలిగి ఉంటాడు. మొత్తం మీద ముఖానికి కుడివైపున పుట్టుమచ్చలు కలిగిన పురుషులు అదృష్టవంతులుగానే చెప్పవచ్చు. పుట్టుమచ్చలు ఏ రంగులో వ్యక్తి స్వభావాలు జాతకం చెప్పాలంటే శరీరంపై పుట్టుమచ్చలు ఏ రంగులో ఉన్నాయనే విషయం కూడా చాలా ముఖ్యమే. సాధారణంగా పుట్టుమచ్చలు నల్లగా ఉంటాయి. మరి కొన్ని ఎరుపుగాను, ఆకుపచ్చగాను, తేనె రంగుగాను, పసుపు పచ్చగాను, గంధపు రంగుగా ఉంటాయి. ఇందులో ఆకుపచ్చ, ఎరుపు రంగులతో కూడిన పుట్టుమచ్చలు కలిగిన వారికి శుభములు కలుగును. అయితే నలుపు రంగు దరిద్రమునకు, మరి కొన్ని అశుభాలకు సూచికములని పెద్దలు అంటున్నారు. అయితే లేత నలుపు, ఆకుపచ్చ రంగు, గంధపు రంగును పోలిన పుట్టుమచ్చల వలన శుభ ఫలితాలుంటాయి. అలాగే పుట్టుమచ్చల మీద వెంట్రుకలు ఉండి పలుచగా ఉండి అవి కొంచెము పొడవు కలిగి ఉంటే గనక ఆ వ్యక్తి ధనవంతుడు, కీర్తివంతుడవుతాడని శాస్త్రం చెబుతుంది. అలాగే ఆ వెంట్రుకలే దట్టముగా ఉండి కొంచెం పొట్టిగా ఉంటే అశుభ ఫలితాలు చేకూరుతాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.